శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గుంటూరులో గురు పూజలకు నాంది అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మాస్టర్ సివివి గారి ఈకే గార్ల ప్రణాళికలో ఒక మలుపు ఆరంభమైనది. వారి ప్రణాళికలో భాగముగా తోచిన తాతగారి సంకల్పము రూపుదాల్చుచున్నది. 1989 జనవరి 11, 12, 13 తేదీలలో గుంటూరులో శ్రీరామనామ క్షేత్రమున గురుపూజోత్సవములు జరుప నిశ్చయమైనది. రామనామ క్షేత్రమునకు మాస్టర్ ఈకే గారికి సుదీర్ఘకాల సంబంధమున్నది. భరతభూమిలోని మహాత్ములు, భాగవతోత్తములు, యోగులు ఎందరో ఈ క్షేత్రమునకు విచ్చేసి దాని పావనత్వమును పెంచిరి. క్షేత్రస్థాపకులకు శ్రీ రాగం ఆంజనేయులు గారు శ్రీరామ భక్తాగ్రగణ్యులు. వారు స్థాపక సభ్యులు శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారు. మాస్టర్ గారి గౌరవమునందు వారు స్థాపక సభ్యులు శ్రీ పన్నాల రామకృష్ణయ్య గారు మాస్టర్ గారి గౌరవమును అందుకొన్న మహనీయులు. మాస్టర్ గారు పాశ్చాత్య ఖండముల పర్యటన చేయుదురని 10 ఏండ్లకు ముందుగానే ఆశించిన పెద్దలు, ద్రష్టలు. సంఘస్థాపక సభ్యులకు వీరిరువురితో పాటు శ్రీ పన్నాల లక్ష్మీ నరసింహము గారున్నారు. పన్నాల సోదరుల కుమారులు పన్నాల జయరామ శర్మ, పన్నాల శ్రీరామచంద్రమూర్తి మాస్టర్ గారి విద్యార్థులు. వారి ఎడల భక్తి ప్రపత్తులు కలవారు. నాకు సహాధ్యాయులు, ఆత్మీయ సోదరులు. రాగం ఆంజనేయులు గారి కుమారుడు, ప్రస్తుత రామనామ క్షేత్ర కార్యదర్శి రాగం రాంపిచ్చయ్య గారు కూడా మాస్టర్ గారి అంతేవాసి.
రామనామ క్షేత్రమున ప్రతి సంవత్సరము జరుగు శ్రీరామకోటి మహోత్సవములలో మాస్టర్ గారు శాశ్వత ఆహ్వానితులగు ఉపన్యాసకులు. మరియు వీరి నివాస గృహమున 3 ఏండ్ల పాటు నెలకొకసారి మాస్టర్ సివివి గురు పూజలు లఘుస్థాయిలో జయరామశర్మ ఆధ్వర్యమున జరిగినవి. అంతేకాదు, తాతగారును ఆంజనేయులు గారు కూడా ఆధ్యాత్మిక మిత్రులే. ఆసేతు హిమాచలమైన భరతభూమి యందు పూర్వము తిరిగాడిన మహానుభావుల నివాసములందలి ధూళి సేకరింపబడి ఒక పెట్టెలో భద్రపరచబడి ఇప్పటికిని క్షేత్ర దివ్యతను పెంచుచున్నది. వరాహమిహిరాచార్య మాసమునకు ఒకసారి వైద్య సేవకు గుంటూరు వచ్చుచుండిరి. ఆ వైద్య సేవా కేంద్రమును రామనామ క్షేత్రముగా నిర్దేశించుచు మాస్టర్ గారు శ్రీ రామచంద్రరావు గారికి లేఖ వ్రాసిరి. ఇంత పూర్వరంగముండుటతో ఈ క్షేత్రమున గురుపూజోత్సవములు నిర్వహింపబడవలయునని అనంతకృష్ణ గారు భావించిరి. తాతగారు అమ్మగారు ఈ భావమును వల్లె అని నిర్ధారించిరి. నేను, నా కుటుంబ సభ్యులు, కొందరు భక్తులు కలిసి 10వ తేదీ సాయంకాలమునకు గుంటూరు చేరితిమి. తాతగారు కూడా 10వ తేదీ సాయంకాలమునకు గురుపూజా స్థలికి చేరిరి. చాగంటి సాంబశివరావు గారు, ఆనందాచార్యుల వారు తాతగారితో కూడి ఉన్నారు. వారిని దర్శించి నేను చాలా ఆనందించి తిని. 11వ తేదీన అనంతకృష్ణ గారు చేసిన ప్రేయరుతో గురుపూజోత్సవములు ఆరంభమైనవి. 3 రోజులు వీరు ప్రాభాత ప్రార్థనానంతరము ప్రవచనములు గావించిరి. మాస్టర్ గారు వీరి ద్వారమున పనిచేయ సంకల్పించిరని అనిపించినది. మాస్టర్ గారి పూర్వమిత్రులు శ్రీ మన్నవ గిరిధరరావు గారు ఏతించిరి. శ్రీశైలము, ఖమ్మము, తాడిపత్రి మున్నగు కేంద్రముల నుండి సాధకులు ఇందు పాల్గొనిరి. తాతగారి ఆదేశముపై నేను మాస్టర్ ఈకే గారిపై ఒక పాటను పాడుచు పారవస్యములో మునిగి తిని. సాయంకాలము ప్రేయరు సమయములలో తాతగారు వేదిక క్రింద వరుసలో నన్ను తన ప్రక్కనే కూర్చుండబెట్టుకొనిరి.
12/1/89 తేదీన రాగం ఆంజనేయులు గారు, భరద్వాజ గారు దివ్య ప్రసంగములు గావించిరి. ఆంజనేయులు గారి సౌజన్యమును గూర్చి తాతగారు సహృదయతతో మాటలాడిరి. తాతగారు ఇంతకు మునుపు ఆంజనేయులు గారిని కలిసిన అపురూప సన్నివేశమును గుర్తు చేసిరి. ఒకసారి తాతగారు ఆంజనేయులు గారింట్లో భోజనము చేసిన ఘటన ఇది. తాతగారు కృతజ్ఞత, పెద్దలను గౌరవించు వినయము కలవారు. తానే ఏ ఇతరుడగు పెద్ద కంటే పెద్దనని వారెన్నడూ తలచలేదు. తాతగారు ఈరోజు మామూలుగా ఉదయము సాయంకాలము 6 గంటల ప్రార్థన కాగా అర్ధరాత్రి కూడా ప్రేయరు గావించిరి. ఈ ప్రేయరు 2 గంటల సేపు సాగినది. కొద్దిమంది సాధకులు ఇందు పాల్గొనిరి. అతిలోకమైన ఆనందము కలిగినది. తాతగారు ఈరోజు రామాయణములోని కొన్ని ఘట్టములు వివరించిరి. ముఖ్యముగా మందరను గూర్చి దేవతల రాయబారి అని నుతించిరి. పన్నాల శ్రీరామచంద్రమూర్తి, రాగం రాంపిచ్చయ్య భోజనమునకు వలయు ఆహార పదార్థములను రుచిగా శుచిగా ఏర్పాటు గావించిరి. ఈ గురుపూజలకు వలయు ధనమంతయు తాతగారి సంకల్ప బలము ఆశీస్సుల వలన కూడినది. 13/1/89న మాస్టర్ ఈకే గారి జీవితము, వారి ప్రేమ మున్నగు కళ్యాణ గుణములను గూర్చి ఒక గోష్ఠి జరిగినది. ఇందు పన్నాల జయరామ శర్మ, శ్రీ సవరం నాగభూషణం గారు పాల్గొనిరి. నాగభూషణము గారు మాస్టర్ గారి ప్రియమిత్రులు, అంతేవాసి. మాస్టర్ గారికి మొట్టమొదటి అనుచరులని చెప్పవచ్చును. ఇక జయరామ శర్మ మాస్టర్ గారి విద్యార్థి, అంతేవాసి, భక్తుడు. మాస్టర్ సివివి గారి సన్నిధిలో ఈ 3 రోజులు యోగ సాధకులు, భక్తులు, మాస్టర్ గారి అంతేవాసులు ఉత్తేజకరములైన ఆధ్యాత్మిక ప్రసంగములను గావించిరి. మాస్టర్ సివివి గారి సన్నిధిలో గురుపూజల్లో వివాహమైన దంపతులకు అమ్మగారు, తాతగారు దివ్యాశీస్సులను అందించిరి. 13/1/89 రాత్రి కార్యక్రమము పూర్తి అయిన పిమ్మట అమ్మగారికి, కనకమ్మగారికి అంటే భరతాశ్రమ మాతకు, తాతగారికి సదస్యులచే పాదపూజ నిర్వహింపబడినది. ఈ మువ్వురు మహనీయుల పాదములను భక్తులు కడుగుట అపురూప దృశ్యమైనది. వీరి దివ్యాశీస్సులు ఎల్లరిపై కురిసినవి. పరాయి ఊళ్లకు వెళ్ళబోవు వారు కూడా ఆగిపోయి ఈ దృశ్యమును ఆనందించిరి. శ్రీ మరిపూడి వీరయ్య గారు సాధకులు, కవి, గాయకులు, చిత్రలేఖకులు. వారు స్వయముగా అమ్మగారిపై, తాతగారిపై రచించిన గేయములను ఆర్ద్ర హృదయముతో ఆలపించిరి. వీరయ్య గారితో పాటు కొందరు ఈ గానములో పాల్గొనిరి. ఈ మహాత్ముల పాదజలమును ఎల్లరిపై నేను చల్లితిని. వీరి సన్నిధిలో ఎల్లరిలో ఏకత్వము అనుభవమైనది. ఇది ఏ మాస్టరు సివివి అను ప్రజ్ఞ. తెల్లవారుజాము దాకా వరాహ మిహిరాచార్య అంటే బుజ్జిగారు రోగార్తులకు వైద్య సేవను నిర్విరామముగా శ్రద్ధతో సాగించుచునే ఉండెను. తాతగారు వీరి సేవాదీక్షను స్వయముగా వీక్షించి తనిసిరి. తనకన్నా ఎంతో చిన్నవాడైనను వీరిపై తాతగారికి అమిత గౌరవము, వాత్సల్యము ఎట్లునూ కలదు. వీరిని గూర్చి తాతగారు ఎన్నో మార్లు ప్రశంసావర్షమును కురిపించిరి. బుజ్జిగారు మొదట రోగిని ఎంత ప్రేమగా ఓర్పుగా అతని బాధలన్నింటినీ గూర్చి తెలుసుకొనుచు ఎట్లు ఆదరించెదరో, అంటే మొదటి రోగిని ఎట్లా చూస్తారో చివరి రోగిని కూడా అంతే మోతాదులో ఆదరించెదరు. ఎన్ని వందల మంది రోగార్తులున్నను వైద్యమునకై ఎన్ని గంటల సమయము పట్టినను వారికి విసుగు లేదు. అదే ప్రేమ, కరుణ, ఓర్పు, శ్రద్ధ సాగడివి. ఇవి తాతగారి మాటలు. వేరొకసారి 1990 ప్రాంతంలో తాతగారు రెండవ మారు రోగగ్రస్తులైరి. ఏ ఔషధమును స్వీకరింపకుండుట వారి నియమము. గురుస్మరణలో సదా స్నానమాడువారు. ఇంతలో వరాహమిహిరాచార్య మా మేనల్లుడు చిరంజీవి విజయసారథికి ఫోను చేసి తాతగారికి చైనా 30 ఒక మోతాదు వేయమని ఆనతిచ్చెను. మా మేనల్లుడు ఈ మందును తాతగారి నోటిలో వేయబోవుచు ఇది బుజ్జిగారు పంపిన మందు అని తెలిపెను. అంతటా తాతగారు ఆ మందును స్వీకరించుటకు ఉల్లాసముగా అంగీకరించిరి. మందును స్వీకరింపబోవుచు బుజ్జిగారి మందునే కాదు, బుజ్జిగారినే లోనికి స్వీకరించుచున్నాను అనిరి.
ఎంతటి వాత్సల్యము! తనవలెనే రోగార్తులు దీనుల సేవనే ఆజన్మాంత దీక్షగా నిర్వర్తించుచున్న బుజ్జిగారిపై తాతగారికి అంతటి గౌరవము. తాతగారి మాటలలో నుండి వారి దివ్య శుభాశీస్సులు బుజ్జిగారిపై వర్షించినవి. ఇక బుజ్జిగారు తన వలనే నిండుగా అగునని వారి ఆశీస్సు. తన సేవాతత్వమే బుజ్జిగారిలో పూర్తిగా చొచ్చుననియు ఆశీస్సు. అంతేకాదు, బుజ్జిగారిని తనలో ఉంచుకొని సదా కాపాడుచుందుననియు వారు తనలో ఒకటి ఐరనియు స్పష్ట ప్రకటన. తాతగారి ఆశీస్సులు యథార్థ రూపము దాల్చుట ఎల్లరికీ ఎరుకయే. బుజ్జిగారి వైద్య సేవ వెనుక మాస్టర్ గారి యొక్కయు తాతగారి యొక్కయు దివ్య సాన్నిధ్యము తప్పక సదా ఉన్నది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అధ్యాయములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.